Hi friends, welcome to my garden. నేను మీ సుగుణ. ఈరోజైతే మనం పొలంకి వచ్చామండి. నువ్వు పంట వేసేసుకున్నాం. పొలంలో చక్కగా వచ్చిందండి. ఇది Harvest చేసుకోవడానికి తయారైతే అయ్యిందండి బాగా. మా వారు, నేను, మా పాప ముగ్గురం వచ్చేసి చాలా వరకు అయితే ఏదో అలా అలా చేసేసామండి. బాగానే అయ్యింది వర్క్. నువ్వు చెట్లు ఈ విధంగా మనం పండాక మొక్కలు డైరెక్ట్ వచ్చేస్తాయండి. లాగేసుకోవాలి మనం. మామూలుగా ఏదో తోటకూర అవి ఏరుతాం కదండి, ఆ విధంగా మనం మొక్కలు లాగేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ చక్కగా తీసుకోవాలండి. బాగా మనకి చిన్నగా ఒక ఇంచులో మొగ్గలు వస్తాయండి. మొగ్గలు ఫుల్గాని నువ్వులు రెడీ అయిపోయి ఒక్కొక్క చెట్టుకి చాలా మొగ్గలు వస్తాయండి. ఆ మొగ్గలు నిండుగాని నువ్వులు ఫుల్గా వచ్చేస్తాయండి. మొక్కలు మనకి ఆ మాదిరిగా వచ్చాయంటే మాత్రం మనకి నువ్వులు చాలా బాగా పండాయని అర్థమండి. బాగా వచ్చాయి మాకు. ఈ విధంగా మేమైతే చక్కగా ఏదో వచ్చిన కాడికి అలా అలా చేసేస్తున్నామండి. ఇదివరకు మాకు అంతగా తెలీదు వ్యవసాయం. ఇప్పుడు ఒక 3 ఇయర్స్ అవుతుంది మేము ఊర్లోకి వచ్చి. ఈ విధంగా అయితే మేము స్టార్ట్ చేసామండి. ప్రతి ఒక్కటి మాకు తెలిసి తెలియని వ్యవసాయం చేస్తున్నాం, కానీ చక్కగా అనుకూలంగా అయితే మనకి రెడీ అవుతున్నాయండి ప్రతి ఒక్కటి గాను. మళ్ళీ పాపకు కూడా తీసుకొస్తాము మాతోనే. నేను బాగా ఇక్కడ మ్యాంగోస్ అవి ట్రీస్ ఉన్నాయి కదండి. సమ్మర్ హాలిడేస్ ఈ విధంగా ఎంజాయ్ చేస్తుంది మా పాప. చక్కగా మాతో పొలంకి వచ్చి ఇలానే ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ తనకి నచ్చిన విధంగా తను ఎంజాయ్ చేస్తుంటుంది, అంటే ఆడుకుంటుంది. మా పనిలో మేము ఉంటాము, తన పని తను చేసుకుంటుంది, చక్కగా ఆడుకుంటుందండి. ఇష్టపడుతుంది వెదర్ అంటే తనకు. అలా తిరుక్కుంటూ వాళ్ళ డాడీ దగ్గరకైతే వెళ్తుందండి. చూడండి, ఇంకా ఏదో తనకు తోచింది ఏవో డౌట్స్ ఉంటే అడుగుతూ మా వెనకత్తలే తిరుగుతుంటుందండి. ఇలా మన హార్వెస్టింగ్ అయితే జరుగుతుందండి. ఈ విధంగా చూడండి, చూస్తూ ఉంటే ఫ్లవర్ బొకే లాగా ఎంత అందంగా కనిపిస్తున్నాయి, భలేగా ఉన్నాయి కదా, బాగుంటుందండి. ఇలానే కాసేపు ఎంజాయ్ చేయడానికి కొంచెం హెల్ప్ చేసేలాగా ఉంటుంది. అలా వస్తూ వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
నేనైతే పర్టికులర్గా ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా వస్తానండి. ఎంజాయ్ ప్లస్ పని, చిన్నగా ఈ వెదర్ అది చూసి ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతానండి. ఈ విధంగా అయితే కలిసి చేసుకుంటున్నాము. ఇంకా కొంతవరకు అయితే చేసామండి, మిగతా పని రేపు చెయ్యాలి. ఇది ఇలా మనం ఎన్నైతే తీసుకున్నామో ఆ మొక్కలన్నీ ఒక దగ్గరికి చేర్చి ఇలా ఒక దగ్గర ఇలా ఒక దగ్గరికి చేసేసుకొని చక్కగా మనము ఒక పరదాతో కప్పేయాలండి. కప్పేశాక 3 to 4 days మనం ముక్క పెట్టాలి వీటికి. అంటే లోననే గాలి ఆడకుండా కప్పెట్టేసి అలా వదిలేయాలి. 3 to 4 days తర్వాత మనము
ఇలా ఎండబెట్టేసుకున్నామండి. గ్రీన్గా ఉండే చెట్లు చూడండి ఎంత బ్లాక్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వచ్చాక పర్ఫెక్ట్గా ఎండిపోయాయి. మనకు నువ్వులు కూడా రెడీ అయ్యాయని అర్థమండి. బాగా ఎండాయండి. మనం ఇంకా రోజంతా ఎండబెట్టుకున్నాక ఈవినింగ్ టైంలో మనం ఈ విధంగా దులిపి తీసుకోవాలండి. చూడండి, సింపుల్గా వచ్చేస్తున్నాయి, బాగా వస్తున్నాయండి నువ్వులు. ఇలా దులిపేసుకుంటే చాలు, చాలా ఈజీగా మనకి ఊడి నువ్వులు కింద పడిపోతాయి. ఇగోండి, చక్కగా ఓపెన్ అయిపోయి చూడండి, ఎండకి ఆటోమేటిక్గా అవే ఓపెన్ అయిపోతాయండి. ఇగోండి, ఈ విధంగా అయితే మన నువ్వులు రెడీ అయిపోయాయండి. Okay friends, bye.